హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి బఠానాలు మీల్ మేకర్ వేసి పలావ్ చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో చూపించేస్తాను. ఈ వేడి నీళ్ళలో శుభ్రంగా కడుక్కున్నానండి. కడుక్కొని వాటర్ లేకుండా ఇలా ఒత్తేసుకున్నాను. చూడండి, 2 పావులు మసూరా బియ్యం తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా 2-3 తూర్లు కడుక్కొని ఒక గంట నానబెట్టుకున్నాము. చూడండి, స్టవ్ వెలిగించుకొని చెరవ పెట్టుకున్నాను. తగినంత ఆయిల్ వేసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. ఇందులోకి చూడండి, మొత్తం బిర్యానీ మసాలాలు అన్నీ కలిపి వేసేస్తున్నాను. ఉల్లిపాయ మాదిరిగా ముక్కలు చేసేసుకున్నాను. ఇవి ఎర్రగా ఏగనిద్దామండి. చూడండి, ఉల్లిపాయ ఈ మాదిరిగా బ్రౌన్ కలర్లోకి రావాలండి. అప్పుడే టేస్ట్ ఉంటుంది పులావు. ఇందులోకి పచ్చిమిర్చి అండి, ఒక 2 పెద్దవి వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, తగినంత వేసుకుంటున్నాను అందులోకి. ఇది పచ్చివాసన పోయిందాక వేగనిద్దాము. చూడండి, పచ్చివాసన పోయింది. ఇందులోకి కొత్తిమీర వేస్తున్నాను, కొద్దిగా పుదీనా, టమోటాలండి, 2 టమోటాలు, ఎక్కువ లేదు. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి. ఇది పలావ్ మసాలా అండి. ఈ పలావ్ మసాలా వేస్తున్నాను. తగినంత ఉప్పు. ఈ టమోటాలు మగ్గిందాక ఏగనిద్దామండి. చూడండి, టమోటాలు ఈ విధంగా మగ్గినాక పచ్చి బఠానీలు వేసేసుకుందామండి. బాగా కడుక్కొని వేసుకుంటాను. సన్న మంటన ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. మాడిపోతుంది, కలుపుకుంటూ ఉండాలి.
చూడండి, పచ్చి బఠానాలు ఆ విధంగా మగ్గినాయండి. ఇందులోకి ఇప్పుడు మిల్ మేకర్ వేసేసుకోవాలి. కాసేపు వేయించుకోవాలి. కొద్దిసేపు మగ్గనిద్దామండి, 2 నిమిషాలు. వాటర్ వేసేసుకుందామండి. ఇంకా ఈ చెమ్ముతో ఒక చెమ్ము ఉన్నాయండి బియ్యము, 2 చెమ్ములు వాటర్ వేసుకుంటున్నాను. బాగా మరగనిద్దామండి. ఉప్పు అన్నీ సమంగా చూసుకుందామండి. ఇప్పుడే మూత పెట్టేసి మరగనిద్దాం ఎసురు అండి. ఎసురు కాగుతుంది. ఇందులోకి ఇంకా వాటర్ లేకుండా ఉంచేసుకొని బియ్యం కడిగి వేసుకుని వేస్తున్నాను. అన్నీ అలాగే వేసుకుంటానండి. ఇలా ఒకసారి బియ్యం వేసుకున్నాక కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి, ఈ మాదిరిగా ఎమర్జెన్సీ వేసానండి నీళ్ళు వాటర్ అంతా. ఇంక ఈ పలికిచ్చాల. మూత వేసేసుకొని సన్న సిమ్లో పెట్టుకుందామండి. పెట్టుకొని మగ్గనిద్దాము. రెడీ అయిందండి. ఈ విధంగా ఉడికితే చాలు, ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను. రెడీ అయిపోయిందండి మీల్ మేకర్ పలావు. చాలా బాగుంటుందండి. ఇదే విధంగా చేసుకోండి. ఇందులోకి పెరుగు చట్నీ అయినా, పులగూర అయినా, గోంగూర చుక్క పులగూర అయినా చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.